ఒక కుర్చీ తాత ఏ రోజు అన్నాడో కానీ ఆ డైలాగు ఈ కుర్చీ మడత పెట్టి అని మొత్తం సినిమాల్లో వైరల్ అయిపోయింది, సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా దాన్నే తెగవాడేస్తున్నారు. ఒక రకంగా తనకి చాలా రెమ్యూనరేషన్ ఇవ్వాలేమో ఆయన డైలాగ్ వీళ్ళందరూ వాడుకుంటున్నందుకు, ఫ్రీగా వచ్చింది కదా అని తెగ మడతెట్టేస్తున్నారు కుర్చీలు. ఇప్పుడు తాజాగా పేర్ని నాని గారు కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు దీనికి సంబంధించి. ఎందుకంటే ఎప్పుడైతే Chandrababu నాయుడు గారు ఈయన ఏదో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు సిద్ధం కాండి, మీ చొక్కా చేతులు మడత పెట్టి ఎన్నికలు సిద్ధం కండి అంటే, ఈయన ఏకంగా మేము కుర్చీలు మడత పెడతామంటే ఈయన అదే అన్నారు, రేపొద్దున మీరు ఖాళీ కుర్చీలు మడతెట్టుకోవడమే, మీ సభలకు ఎవడో జనం రావట్లేదు, ఇప్పుడు రాప్తాడు సభలో చూడండి ఎలా వచ్చారో జనం అని. అంటే ఒక్కొక్కసారి ఎవరికి తగిలింది వాళ్ళకే రివర్స్ వచ్చి తగులుతూ ఉంటుంది. ఇప్పుడు ఆ డైలాగ్ అవసరమా? మొన్న Chandrababu నాయుడు గారు వేసిన డైలాగ్ కుర్చీలు మడతెట్టేస్తామా, ఆయన నారా Lokesh గారు ఏకంగా అయితే కుర్చీ మడత పెట్టి కూడా చూపించారు. అంటే దాని అర్థం ఏంటి ఇప్పుడు అదే వీళ్ళకి, అంటే ఒక డైలాగ్ వేసే ముందు అది మళ్ళీ తిరిగి వాళ్ళ వెనక్కి వస్తుందా, వాళ్ళకి తగులుతుందా అని చూడకుండా ఏదో ప్రాస బాగుంది, ఇప్పుడు సినిమాల్లో బాగా హైలైట్ అవుతుంది సోషల్ మీడియాలో, ఆ డైలాగ్ మనం వాడేసుకుంటే అయిపోద్ది. వాడేసుకున్నారు. చివరికి ఇప్పుడు ఏమైంది, ఖాళీ కుర్చీలు మడతెట్టుకుంటుంది తెలుగుదేశం పార్టీ అని బాగా సోషల్ మీడియాలో వైరల్ చేస్తుంది. అంటే ఈ మడత పెట్టేసే రాజకీయాలు, కుర్చీలు మడతెట్టడం, అది కూడా ఆయన నోటి నుంచి రావడం ఒక రకంగా. అంటే ఈయన మాట్లాడిన మాటలు, Chandrababu గారు కామెంట్స్ ఇవన్నీ వినడానికి బాగానే ఉంటాయి. కాకపోతే ఏంటి అంటే అవి ఎంతవరకు వాళ్ళకి ప్రయోజనం తెచ్చి పెడతాయనేది ఏం ఆలోచించట్లేదు. కుర్చీలు మడతెట్టేస్తాం, సొక్కాలు మడతెట్టేస్తాం, ఈ అవసరమా? రేపొద్దున మడతెట్టాల్సి పెట్టాలి, అవి ఎందుకు సినిమా డైలాగులు వాడేస్తున్నారు, వాడేసుకోవడం. ఇప్పుడు అదే జరుగుతుంది. పేర్ని నాని గారు ఇచ్చిన కౌంటర్ కూడా ఇప్పుడు వైరల్ అవుతుంది. రా కదలరా సభలకి అక్కడ జనాలు రావట్లేదు, ఆ కుర్చీలు మడతెట్టుకుంటున్నారు లాస్ట్కి. ఇంకా రేపొద్దున మీరు కూడా ఎన్నికలు అయిపోయిన తర్వాత మీ కుర్చీలు మడతెట్టుకోవడమే, మీరు అంతకుమించి ఏమి ఉండదు అనేది వాళ్ళు మొదలెట్టిన డైలాగ్ చివరికి వాళ్ళకే తగులుతుంది.